హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఇదిగో మీకు కథ చెప్పడానికి మళ్ళీ మీ నానమ్మ వచ్చేసిందోచ్. కథలు బాగున్నాయి కదరా? అవునరో, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? దాసరి సుబ్రహ్మణ్యం గారిచే రచించబడిన జానపద నవల మృత్యులోయ ఏడవ భాగానికి స్వాగతం. ఒంటరిగా పులిని చంపి తెస్తే బిల్లరాకుమారునిస్తా అని బిల్లరాజు ప్రకటించిండు కదా, అది విని దొడ్డదొర పులిని చంపి తీసుకుపోతుండు. అడవిదున్న బారి నుంచి దొడ్డదొరను అతని అనుచరులను రక్షించిండ్రు యశపాల జయకేతులు. వీళ్ళందరూ అడవిలో పులితో పాటు నడిచి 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 బిల్లరాజకుమారుండే గూడెనికి చేరిండ్రు. ఆ గూడెం ద్వారం దగ్గర కొంతమందిని చెట్లకు తలకిందులు ఏలాడదీసి కొడుతున్నారు కొందరు బిల్లులు. విషయం ఏందని అడిగితే తెలిసిందేందంటే, మనిషి మాంసం తినమరిగిన పులి ఒకటి ఆ బిల్లగూడెం చుట్టూన్న అరణ్యంలో ఉందంట. అది కొంతమందిని చంపి తిన్నదంట. అందుకని దాన్ని ఒంటరిగా పోరాడి చంపి పట్టుకొస్తే తన కూతుర్నిచ్చి పెండ్లి చేస్తానన్నాడట బిల్లదొర. అట్లయితే ఒక ధైర్యశాలి గూడానికి రాజవుతాడని తన ముసలివాడైపోయిన బిల్లరాజు ఆలోచన. అయితే ఆ దెబ్బలు తింటున్నోళ్ళు పులిని చంపి తెచ్చిండ్రు, కానీ మనుషులను చంపి తినే పులి కాదు. మోసం చేసినందుకు రాజిచ్చిన శిక్షనట. అట్లా ఏలాడదీసి కొట్టుడు. ఇంత చిన్న మోసానికి అంత పెద్ద శిక్షణ, అన్యాయం అన్నాడు యశపాలుడు. అన్యాయమా అనుకుంటా వింతగా చూస్తున్నారు బిల్లులు. ఒక వృద్ధ బిల్లుడు దొడ్డదొర దగ్గరకు వచ్చి వీళ్ళిద్దరి దుస్తులు తీరు చూస్తుంటే విచిత్రంగా ఉంది. ఎవరు వీళ్ళు, నీ మిత్రులా? నువ్వు కూడా పులిని చంపి తెచ్చినట్టునో అన్నాడు. అవును, దీని వెంటబడి తరిమి తరిమి ఒంటరిగా పోరాడు చంపిన మీ రాజు చూపిస్తందుకు తీసుకుపోతున్నా అన్నాడు దొడ్డదొర. నువ్వు మంచోని లెక్క కనబడుతున్నావు కనుక చెప్తున్నా. ఒక చిన్న ఆటవిక నాయకుడు నరమాంసం రుచి మరిగిన పులిని చంపి తెచ్చిండంట. రాజకుమార్తెతోటి అతనికి ప్రదానం కూడా జరిగిందట. నీ మోసం చెల్లదక్కడ, ఇంటికి ఓ అన్నాడు వృద్ధ బిల్లుడు. దానికి ఇక దొడ్డదొర కోపం వచ్చింది. కోపంతో ఒక మనిషిని చంపి తింటుండగా చూసి పులిని వెన్నంటి పోయి ఈటలతో చంపి ఇక్కడ తెచ్చిన ఆ చిన్న నాయకుడే మోసకారి, నిజానిజాలు ఇప్పుడే చూపిస్తా అనుకుంటా రాజు ఉండే పెద్ద భవనం దిక్కు పోయిండు. యశపాల జయకేతులు కూడా పులిని మోసుకొస్తున్న అనుచరుల వెంట బిల్లరాజు భవంతి వైపు వెళ్ళిండ్రు. అక్కడున్న కాపలా వాళ్ళు ఎక్కిరిచ్చినట్టు ముసిముసిగా నవ్వుకుంటా, నువ్వు కూడా ఇంకో కాటు పులిని చంపి తెచ్చినట్టునో, రాజుగారు కుమార్తెతోనూ కాబోయే అల్లుడితో కూడా పండ్ల తోటలు కూసుకొని పెండ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుతున్నారు అన్నాడు. దారివ్వు, నేను రాజుగారితో మాట్లాడాలి అన్నాడు దొడ్డదొర. ఆ కాపలా వాళ్ళు దొడ్డదొరతో, ఎందుకు అనవసరంగా రాజు చేత కొరడా దెబ్బలు తింటావు, నా మాట విని వెళ్ళిపో అన్నారు. ఆ మాటలతోని దొడ్డదొరకు బాగా కోపం వచ్చిందిగా. రాజకుమార్తెను పెళ్లాడేందుకు చాలా మంది మోసగాండ్లు వస్తుంటారు. వీడు కూడా నరమాంసం తినమరిగిన పులిని చంపినట్టు నాటకం ఆడుతుండు. నేను చంపిన పులే అసలు నరమాంస భక్షిణిని దాన్ని రాజుకు చూపి అతనికి శిక్ష పడేటట్టు చేస్తా అన్నాడు. నీ రోజులు బాగాలేవు, మేం చెప్పేది చెప్పినాం, నీ ఇష్టం, రాజుగారి దగ్గరకు పోతే పో అనుకుంటా పక్కకు జరిగిండ్రు. దొడ్డదొర, పులిని మోసేటోళ్ళు, యశపాల జయకేతులు బిల్లరాజున్న పండ్ల తోట పోయిండ్రు. దొడ్డదొర కొంచెం రాజు ముందుకు పోయి నమస్కారం చేసి, రాజా, నా పేరు దొడ్డదొర, గూడెం చుట్టుపక్కనున్న అరణ్యంలో ఉన్న మనుషులను తినే కాటుపులిని ఒంటరిగా ఎదుర్కొని చంపి తెచ్చిన మాట ప్రకారం మీ కుమార్తెను నాకిచ్చి వివాహం జరిపించండి అన్నాడు. రాజా మాటకు ఒక్క నిమిషం నివ్వెరబోయిండు. తర్వాత కూతురుకేసి కాబోయే అల్లునికేసి తిరిగి, మీరేమంటారు, మరో అమాయక పులిని చంపి తెచ్చినట్టున్నాడు, మరో మోసగాడు, ఎంతమందికని దెబ్బల శిక్ష విధించేది అన్నాడు విసుక్కుంటా. రాజకుమార్తె ఆశ్చర్యంగా కుతూహలంగా కళ్ళింత చేసుకొని చూస్తుంది. బిల్లదొరకు కాబోయే అల్లుడు మాత్రం, రాజా, వీణ్ణి చింతవరికెలతో కాదు ప్రాణాలతో చర్మం ఒలిపించండి, ఆ వెనక్కున్న మనుషులెవరు, ఏదో పిశాచాల లోకం నుంచి వచ్చినట్టున్నారు అన్నాడు. బిల్లదొర యశపాల జయకేతులను చూస్తూ, నీ పేరేంటన్నావు? దొడ్డదొర కదా, వీళ్ళిద్దరూ నీకేమవుతారు? వాళ్ళ వాలకం చూస్తుంటే ఈ ప్రాంతాల వాళ్ళలా కనిపిస్తలేరు అన్నాడు. యశపాలుడు బిల్లరాజు ముందుకొచ్చి, రాజా, మీరూహించినట్టుగా మేము ఈ ప్రాంతం వాళ్లమే కాదు, ఈ మృత్యులోయ వాళ్లం కూడా కాదు. దీనిపైనున్న మరొక లోకం నుంచి ప్రమాదవశాత్తు వచ్చిపడ్డాం. ఈ దొడ్డదొర మాయదుటే ఈ కాటుపులిని ఒంటరిగా ఎదుర్కొని ఈటెతోనూ కత్తితోనూ పొడిచి చంపిండు అన్నాడు. బిల్లరాజుకు ఎందుకోగాని యశపాలుడు నిజమే చెప్తుండు అనిపించింది. అందుకు మర్యాదగా, మీరు దొడ్డదొర స్నేహితుల్లా ఉన్నారు. మనుషులను చంపి తినే పులికి ఏ కారణం చేతనో ఎడమ చెవి సగం కోసి ఉంది. ఆ పులిని ఈ కురుపతెగ నాయకుడు ముందే తెచ్చిండు. అతనికి నా కూతురునివ్వ నిశ్చయించిన అన్నాడు. ఇండ్ల ఏదో మోసముంది. నేను తెచ్చిన పులికి ఎడమ చెవి లేదు. ఆ పులిని ఇక్కడికి తెప్పించండి. ఒకే ప్రాంతంలో మనుషులను చంపి తినే చెవులు లేని రెండు పులులు ఉండడానికి వీల్లేదు అన్నాడు దొడ్డదొర. కృపనాయకుడు ఏదో అభ్యంతరం చెప్పబోయిండు. కాని బిల్లరాజు తన అంగరక్షకులకు పులిని తీసుకురమ్మని చెప్పిండు. వాళ్ళేమో పొదలేనుక నుంచి ఒక చచ్చిన పులిని ఎత్తుకొచ్చి బిల్లరాజు ముందు వాడేసిండ్రు. దానికి కూడా ఎడమ చెవి సగానికి పైగా తెగిపోయి ఉంది. యశపాల జయకేతులు ఆ పులిని పరీక్షించి బిగ్గరగా నవ్వుకుంటా, రాజా, ఇది పచ్చి మోసం. పులిని చంపిన తర్వాత చెవినెవరో కోసేసినట్టుండ్రు. ఇంకా ఈడ నెత్తురు బాగా గడ్డగట్టింది. ఆ మాటలింటున్న కురపనాయకుడు పళ్ళు కొరుక్కుంటా ఏదో అనబోయిండు. కాని బిల్లరాజు అతన్ని వారించి పులి చెవిని పరీక్షించి చూసిండు. యశపాల జయకేతులు చెప్పింది నిజమని తెలిసింది. తర్వాత దొడ్డదొర తెచ్చిన పులిని కూడా చూసిండు. చూసి, దొడ్డదొర తెచ్చిన పులే నరమాంసానికి అలవాటు పడిన పులి. మీరన్నట్టు కురపనాయకుడే ఏదో పులిని చంపి దాని చెవి కోసి అని బిల్లరాజు చెప్తుంటే మధ్యలో కురపనాయకుడు లేచి, ఇక చాలు, ఆగు, ఈ అవమానాన్ని నేను సహించను. నా కింద నూరుగురు కుర్పవీరులున్నారు. వాళ్లతో నొచ్చి నిన్ను దొడ్డదొరని స్నేహితుల్ని నరికి నదిలోని అసలుకి ఆహారం చేస్తా చూడు. దొడ్డదొర కత్తి చూసి, ఎప్పుడో నీ వాళ్ళందరినీ తీసుకొచ్చి యుద్ధం చేసేందుకు ఏది నీ కత్తి కూడా పైకి లాగు, బలాబలాలు తేల్చుకుందాం అన్నాడు. కురపనాయకుడు భయకంపితుడై, రాజకుమార్తె ముందు రక్తపాతం జరగడం నాకిష్టం లేదు, నేను కత్తి దూయను అన్నాడు. బిల్లదొర వెంటనే దొడ్డదొరకేసి కురపనాయకుడు కేసి చూసి, ఇప్పుడు నాకు ఎవరు నిజమైన వీరుడో ఎవరు పిరికి పందో మోసకారో తెలిసిపోయింది. కురపనాయక, ఇక నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు ఆజ్ఞధ్వనించే కంఠస్వరంతోటి. కంచె దాటంగానే అరణ్యంలోకి పరిగెత్తిండు కురపనాయకుడు. బిల్లరాజు కూతురును నయానగాని భయానగాని ఎత్తుకొచ్చేయాలనే పన్నాగంతోటి యాభై మంది మెరికల్లాంటి కురపనాయకులను అరణ్యంలో దాచిపెట్టి వచ్చిండు. పరిగెత్తి వాళ్ళ దగ్గరికి పోయిండు. అతన్ని చూస్తూనే, కురపదొర ఏమైంది, రాజకుమార్తె ఎక్కడా అని అడిగిండ్రు అనుచరులు. రాజకుమార్తెను పిశాచాలు ఎత్తుకుపోయినాయి, దాని సంగతి ఎందుకు గాని మిగతా వాళ్ళు ఏరి ఎక్కడ చచ్చిండ్రు అన్నాడు పట్టలేనంత కోపంతోటి. వాళ్ళంతా తాగి తందనాలాడుతున్నారు. కానీ ఆ విషయం నాయకుడితో చెప్పకుండా ఎనుబోతును వేటాడడానికి పోయిండ్రని అన్నారు వాళ్ళు. అయితే కొమ్ముబూర ఊది వాళ్ళందరినీ ఇక్కడ రమ్మన్ అన్నాడు. అందరు రాగానే గూడెంలా ఎనుబోతును మించిన బలశాలి, అతని వెనక ఏదో లోకం నుంచి వచ్చిన అనుచరులున్నారు, మనం హఠాత్తుగా వాళ్ళ మీద పడి దాడి చేసి రాజకుమార్తెను ఎత్తుకురావాలి అని చెప్పిండు కుర్పనాయకుడు. వెంటనే ఒకడు కొమ్ము బూరను ఊదిండు. తాగిన మత్తులున్నోళ్ళందరి మైకం వదిలింది. బిలబిలమంటూ నాయకుని వైపు వచ్చిండ్రు. కుర్పనాయకుడు కొమ్ముబూర ఊదిన శబ్దం దొడ్డదొరతో పాటు అందరిన్నారు. రాజా, మీరు రాజకుమార్తె ఏదో కుటీరంలో ఉండండి, నేను నా అనుచరులు మీ జాతి వారిని వెంటబెట్టుకుని పోయి కురపనాయకుణ్ణి గూడెం ముందే సర్వనాశనం చేస్తా అన్నాడు దొడ్డదొర. అవును, నువ్వు చెప్పిందే సరైందనిపిస్తుంది. నేను వృద్ధున్నైపోయినా, నువ్వేమో నా అల్లుడివి, నా జాతివారి రక్షణ అంతా ఇంకా నీ బాధ్యతనే అన్నాడు బిల్లదొర. యశపాల జయకేతులు అతడి అనుచరులతోటి దొడ్డదొర గూడానికి చుట్టూన్న కంచెకు అరణ్యం వైపున్న ద్వారం వైపు నుండి బయటకొచ్చి శత్రువులు ఎట్నుంచి దాడి చేస్తారా అని చూస్తున్నారు. కానీ అంతల్నే ఘోరం జరిగిపోయింది. గూడెం ఆ చివరనున్న ఇండ్లకు అగ్ని ముట్టుకొని జ్వాలలు ఆకాశాన్ని తాకేటట్టు లేచినాయి. వీరితో పాటున్న బిల్లజాతి వీరులందరూ హాహాకారాలు చేస్తుంటూ మంటలను ఆర్పేందుకు గూడెంలకు పోయినరు. యశపాల జయకేతులకు శత్రువు దొంగదెబ్బ తీయాలని చూస్తుండని అర్థమైంది. యశపాలుడు దొడ్డదొర భుజం మీద చెయ్యేసి, నీ ధైర్య సాహసాలు ఎవరూ కాదనరు, కానీ బిల్లజాతి వీరులంతా మంటలార్పటందుకు పోయినరు. నీ అనుచరులతోని కలిపి మనం ఐదుగురం, వాళ్ళు నిజంగా కురుపనాయకుడు అన్నట్టు నూరు మంది ఉంటే అని ఏదో చెప్పబోతున్నంతలో కురపనాయకుడు ప్రళయ భయంకరంగా కేకలేసుకుంటా అనుచరులతోటి కలిసి వీళ్ళున్న దిక్కుకొస్తుండు. జయకేతుడు కత్తి తీసి వాళ్ళ మీదకి దుంకబోయిండు. యశపాలుడు అతన్ని భుజం బట్టి ఆపిండు. జయకేతుడికి కోపం వచ్చి, యశా, ఏంది నీ ఆలోచన? ఈడుండి వాళ్ళ ఈట దెబ్బలు తినాలనా అన్నాడు. మతిలేనట్టు మాట్లాడకు జయ, వాళ్ళు యాభై మంది దాకా ఉన్నారు, మనం ఐదుగురం, వాళ్ళు మనల్ని తేలిగ్గా చుట్టుముట్టి ఈటలతో చంపగలరు అన్నాడు యశపాలుడు. నాకు కూడా అట్లనే అనిపిస్తుంది దొరా, కానీ శత్రువుకు వెన్నిచ్చి పిరికి పందలుగా ఎట్లా పారిపోగలం? మీరిద్దరూ నాకు చాలా సాయం చేసిండ్రు. నా రక్షణ కోసం మిమ్మల్ని ఆత్మత్యాగం చెయ్యమనలేను. మీరు గూడెంలకు పారిపోండి. నేను నా అనుచరులు కురపజాతి వాళ్ళని చంపగలిగినంత మందిని చంపి ఇక ప్రాణాలు వదులుతాం అన్నాడు. దొడ్డదొరకేసి పరిగెత్తుకొస్తున్న శత్రువుల మీదకి ఈటను గురిచేసి యశపాలుడు ఏదో చెప్పబోతుండు. ఇంతల్నే ఈటొకటి దొడ్డదొరకేసి జుయ్యమనుకుంటూ వచ్చింది. చివరి నిమిషంలో డాల్తోని ఈట నాపిండు దొడ్డదొర. యశపాలుడు చిన్న గొంతుతోటి అనుచరులను హెచ్చరిస్తుండు, ఇక్కడికి దగ్గరనే నదీలోయ ఉంది, లోయకొండ అంచున నిలబడదాం. అప్పుడు శత్రువులు వెనక నుంచి వచ్చే అవకాశం ఉండదు. ముందర నుంచి వచ్చేటోళ్లను మనం హతమార్చడం ఏం కష్టం కాదు అనుకుంటా దాపులున్న నదీలోయకేసి పరిగెత్తిండ్రు. కురపజాతోళ్లు విజయం తమదైనట్టు హేళనగా అరుచుకుంటూ వెంటబడ్డారు. వాళ్ళు నదీలోయ పైకి పోయి రెండు పెద్ద బండరాళ్ల సందు చూసుకొని నిలబడ్డారు. కురపనాయకుడు వంద గజాల దూరంలో తన అనుచరులతో నిలబడి చేతితో నీటిని బలంగా నేలలోకి గుచ్చి కోపంతోటి, ఓయ్ దొడ్డదొర, ఇదా నీ ధైర్యం? వేటగాడి నుంచి తప్పించుకుంటందుకు ఎలుగుబంటు సొరంగ మార్గం దూరినట్టు దాక్కున్నావు, దమ్ముంటే బయటకొచ్చి పోరాడు అని రెచ్చగొట్టిండు. దొడ్డదొర రోషంతోని ముందుకు పోబోయిండు. యశపాలుడు ఆపి, నలభై యాభై మంది ఉన్న వాళ్ల ముందు నీ ధైర్య సాహసాలు గడ్డి పోస విలువ చేయవు, తొందరపడి ప్రాణం మీదకి తెచ్చుకోకు అన్నాడు. కాని దొర, ఆ పిరికి పందతోటి నేను ముఖాముఖి యుద్ధం చేసినందుకు సిద్ధంగున్నా అన్నాడు దొడ్డదొర. ఆ మాట అతనితో చెప్పు అన్నాడు యశపాలుడు. దొడ్డదొర ఎడమ చేత్తోటి ఈటను పైకెత్తి కుడి చేత్తో నడుమునున్న కత్తిని లాగి, ఏ కురపనాయక, అనవసరంగా బీరాలు వల్కకు, బిల్లరాజు ముందే కత్తి దూసి యుద్ధానికి రమ్మని సవాల్ చేసిన, నువ్వు పిరికి పందవు గనుక పారిపోయి గుంపునేసుకొని వచ్చినావు అన్నాడు. కురపనాయకుడు బిగ్గరగా నవ్వి, అప్పుడు రాజకుమార్తె ఎదుట రక్తపాతం కలిగించడం ఇష్టం లేక తొలగిపోయినా, ఇప్పుడు రా, బలాబలాలు తేల్చుకుందాం, నీ అనుచరులు నా అనుచరులు మన పోరాటం చూస్తారు అన్నాడు. మళ్లీ ఆవేశంతోటి పోబోతున్న దొడ్డదొరను ఆపి యశపాలుడు, మనకు రక్షణనిచ్చే ఈ ప్రాంతం నుంచి బయటకు రప్పించి అనుచరులతోటి చుట్టుముట్టి చంపాలని పన్నాగం, అర్థమైతే లేదా కురపనాయకుని మోసం, తొందరపడకు అన్నాడు. ఉట్టి కబుర్లతో కాలక్షేపం చేయక్, మేము ఐదుగురం, మీరు యాభై మంది, ధైర్యం ఉంటే ముందుకొచ్చి నిలబడు అనుకుంటూ తన దగ్గరున్న ఈటను గురి చూసి కురపనాయకుని కేసి ఇసిరిండు.
మెరుపు వేగంతో ఈటె కురుపనాయకునికి తగలబోయింది. ఇంతల్నే కూర్చొని తప్పుకున్నాడు. వెంటనే కోపంతో, చవట వెదవల్లారా, మీ నాయకుడినైనా నన్ను వాళ్ళు నేల మీద పడేటట్టు కొడితే చీమ కుట్టినట్టయినా లేదురా, వెళ్ళండి, వెళ్ళి ఈటెలతో ఆ దుర్మార్గుల్ని పొడవండి అని ఆజ్ఞాపించాడు. కానీ కురుపజాతోళ్లు ముందుకు దూకే లోపల దొడ్డదొర జయకేతుడు విసిరిన ఈటెలు కురుపవాళ్ల గుండెల్లో దూరినాయి. వాళ్ళు ఎగిరి కిందపడి కొట్టుకుంటుండ్రు. కురుపవాళ్ళు విసిరిన ఈటెలు పది పన్నెండు సొరగమార్గం దగ్గరనే పడినాయి. దొడ్డదొర, నీ అనుచరులతోటి ఈటెలు పోగు చేయించు, మళ్ళీ మనం వాళ్ళ మీద వాడొచ్చు అన్నాడు యశపాలుడు. వెంటనే అనుచరులు ఈటెల్ని పోగు చేసిండ్రు. వీటి సాయంతోటి కురబజాతోళ్లను నిరోధించొచ్చు అనుకున్నారు. అప్పుడు ఏమైందంటే హఠాత్తుగా పది పదిహేను మంది కురపవీరులు ఒకేసారి వీళ్ళ మీద దుంకిండ్రు. దొడ్డదొర రెండు అడుగులు ముందుకొచ్చి దొరికినోళ్ళని దొరికినట్టు ఈటతోని పొడుస్తుండు. సొరంగ మార్గం దాటి ముందుకు పోకు దొడ్డదొరా అని హెచ్చరించుకుంటూ యశపాల జయకేతులు కూడా ఈటెలు ఇసురుతున్నారు. ఇద్దరు ముగ్గురు సచ్చిండ్రు. ఎనిమిది పది మంది గాయాలు కాగానే కురపనాయకుడు, అందరు వెనుకకు రండి, మరో ఉపాయంతో పోరాడాలి అని దెబ్బలు తాకినోళ్లను కాళ్ళు చేతులు పట్టి దూరంగా లాక్కపోయిండ్రు. కురపనాయకుడు తన వాళ్లతోటి నాలుగైదు నిమిషాల సేపు మంతనాలాడిండు. సొరంగ మార్గం మీదున్న ఎత్తైన రాళ్ల మీదకెక్కి యశపాల జయకేతుల మీదకి దాడి చేయమన్నాడు. ఈ కొత్త దాడి తమకు ప్రమాదమని భావించి యశపాలుడు, దొడ్డదొర, కురపనాయకుడి నుంచి నిజమైన ప్రమాదం ఇప్పుడుంది, మనందరం మూకుమ్మడిగా కురపనాయకుడి మీద పడి యుద్ధం చేద్దాం, ఏమంటావు అన్నాడు. మొదటి నుంచి నేను అదే చెప్తున్నా దొరా అన్నాడు దొడ్డదొర. అయితే నేను ఒకటి రెండు మూడు లెక్క పెట్టంగానే అందరం ఒక్కసారే కురపనాయకుడి మీద పడి పోరాడదాం అనుకుంటా లెక్క పెట్టంగానే కురపనాయకుని కేసి వేగంగా వెళ్ళిండ్రు. ఈ దాడి చూసి భయపడి కురపనాయకుడు, శత్రువు నా మీద పడుతుండు, కొండెక్కటోళ్ళందరూ వెనక్కి రండిరా అనుకుంటా పారిపోయే ప్రయత్నం చేస్తుండు. దొరా, వీడు అడవిలోకి పారిపోతాడేమో, నేను వాడిని పట్టుకుంటా అనుకుంటా కురపనాయకుడు వెనక పడ్డారు దొడ్డదొర. సరే వెళ్ళు, మేం భయంతో ఉన్న వీళ్లను తేలిగ్గా ఓడిస్తాం అన్నారు యశపాల జయకేతులు. కురపనాయకుడు శత్రువుకు వెన్నిచ్చి పారిపోవడం చూసి అనుచరులు కూడా అదే దారి పట్టిండ్రు. యశపాల జయకేతులు అందినోళ్ళని అందినట్టు ఈటెలతో పొడుచుకుంటా వాళ్ళని తరుముతుండ్రు. ఒక్కసారే పోయి పోయి కురపనాయకుడు దెబ్బ కాలిపోయిండు. ఎదురుగ్గా బిల్లరాజు కుమార్తె వంద మంది గూడెం వాళ్ళు వస్తున్నారు. ఇంకా తప్పించుకునే మార్గం లేదు. ముందు నుయ్యి వెనక గొయ్యిలాగుంది. కురపనాయకుడు భయంతో వణికిపోతున్నాడు. బిల్లరాజు కురపనాయకుని దగ్గరకొచ్చి, ఒరే మోసకారి, ఇంకా కాలుతున్న గూడెంలోని ఇళ్ల మంటల్లో వీణ్ణి వేసి కాల్చమంటున్నారు మా వాళ్ళు నిన్ను అన్నాడు. అనుకుంటే ఈటెత్తి పొడవబోయిండు. దొడ్డదొర అడ్డొచ్చి, రాజా, వీడు నన్ను చాలా అవమానించిండు, నా మిత్రుల్ని అనరాని మాటలన్నాడు, అందుకే వీడిని చంపే అవకాశం నాకివ్వండి. బిల్లరాజు కురపనాయకునితో, ఏరా దుర్మార్గుడా, దొడ్డదొరతో కత్తి యుద్ధానికి సిద్ధమేనా? నువ్వు గెలిస్తే మీ వాళ్ళందరినీ వదిలేస్తా అన్నాడు.
అనుచరులందరూ యుద్ధం చేయుదొరా, యుద్ధం చేయుదరా అని కురపనాయకుడిని ప్రోత్సహిస్తున్నారు. ఇద్దరు పోరాటానికి సిద్ధపడ్డారు. దొడ్డదొర కురపనాయకుణ్ణి తరుముతున్నాడు. అట్లా పోయి పోయి రాక్షస మొసలి ఉండే నదీ పైభాగానికి చేరిండ్రు వాళ్ళు. తప్పించుకునే మార్గం లేక కురపనాయకుడు పోరాటానికి దిగిండు. దొడ్డదొర కత్తితోని పోరాడుతున్నాడు. చూసి చూసి కురపనాయకుని మణికట్టు మీద ఒక్క దెబ్బ కొట్టిండు. కురపనాయకుడు అరచి నది అంచుకు పడిపోయిండు. దొడ్డదొర అతన్ని కుడికాలుతోని బలంగా దాన్ని నదిలోనికి ఇసిరిండు. ఆకలిగొన్న ముసలి ఆ కురపనాయకుడిని పట్టుకొని నీటిలో మునిగిపోయింది. బిల్లరాజు సంతోషంతోనే కుమార్తెను దొడ్డదొర ముందుకు నడిపించుకొచ్చిండు. బిల్లులందరు దాపులనే ఉన్న చెట్లకేసి పొదలకేసి పరిగెత్తి ఐదు నిమిషాలల్లా పూలను దండగా మార్చి రాజకుమార్తె చేతికి ఇచ్చిండ్రు. ఆమె దొడ్డదొర మెడలో పూలదండ వేసింది. బిల్లరాజు యశపాల జయకేతులతోని, ఈ శుభ సమయంలో మీరు రాత్రి పెళ్లి విందు, తర్వాత జరిగే వేడుకలు చూడడానికి మాకు అతిథులుగా ఉండండి అన్నాడు. దొరలైన మీరు అక్కడ ఇక్కడ తిరిగే కన్నా మాతో పాటే ఉండిపోండి. మీరు నాకు చేసిన మేలు మరవరానిది, మీకే లోటు రానివ్వం అన్నాడు దొడ్డదొర యశపాల జయకేతులతో. దానికి యశపాల జయకేతులు, మీ ఆహ్వానం మాకు సంతోషదాయకమే, కానీ ఆ పైనున్న మానవలోకంలో మాకు తల్లిదండ్రులు బంధువులు ఉన్నారు. ఎప్పటికైనా ఇక్కడ నుంచి మా ప్రపంచానికి వెళ్లాల్సిందే. మీకేదైనా దారి తెలిస్తే మాకు చెప్పండి, కృతజ్ఞులమై ఉంటాము అన్నారు. అందుకు బిల్లరాజు దొడ్డదొర విచారంతో, ఈ మృత్యులోయ పైన ఇంకో లోకమున్నదనే మాకెవరికీ తెలియదు. నిటారుగా ఉన్న కొండలు, సూర్యుడు తప్ప ఇంకేమీ ఎరుగం అన్నారు. మీ మాటల్లో అబద్ధం ఏం లేదు, కానీ ఎన్ని కష్టాలైనా ఆ మార్గం కనుక్కునే తీరుతాం అన్నాడు యశపాలుడు. సరే, మీ ప్రయత్నంలో మీకు విజయం కలగాలని కోరుకుంటాం. ఈ రాత్రికి పెళ్లి విందులో పాల్గొని తర్వాత వెళుదురుగాని అన్నాడు బిల్లరాజు. యశపాల జయకేతులు అందుకు సంతోషంగా ఒప్పుకున్నారు. ఆ రాత్రి గూడెంలోని బిల్లులందరూ రకరకాల మాంసాలతోటి అద్భుతమైన విందు ఏర్పాటు చేసిండ్రు. యువతి యువకులు కోలాహలంగా నాట్యాలు పాటలు ప్రారంభించిండ్రు. బిల్లుల ఉత్సాహం యశపాల జయకేతుల్లో కూడా ఉత్సాహాన్ని నింపింది. గూడెం చుట్టూ ఉన్న కంచె సమీపాన చక్కని గృహం ఏర్పాటు చేశాడు బిల్లరాజు. అందులోకి ప్రవేశించి మెత్తని జంతు చర్మాలతో అమర్చిన పక్కల మీద పండుకొని నిద్రలోకి జారుకున్నారు యశపాల జయకేతులు. కొంత సమయం గడిచింది. యశపాల జయకేతులు గాఢ నిద్రలో ఉన్నారు. ఒక్కసారిగా కంచె దగ్గర ఏదో కలకలం రేగింది. చప్పున మేల్కొన్నారు యశపాల జయకేతులు. ఆ కలకలం ఏమిటో, మళ్ళేం ప్రమాదాన్ని ఎదుర్కోవాలో తెలుసుకోవాలనుందా? అయితే మళ్ళీ వారం మృత్యులోయ ఎనిమిదవ భాగంతో మళ్ళీ కలుద్దాం.